కాంగ్రెస్ ప్రభుత్వం
కొద్దిగా కిందికి
తెలంగాణ ప్రజలను నిలువునా ముంచి అబద్ధాలు చెప్పి, తప్పుడు మాటలు చెప్పి ప్రజలను మోసగించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి తార్కాణమే ఇవాళ కేవలం సన్నవడ్లకు మాత్రమే 500 బోనస్ ఇస్తామని చెప్పారు. ఎలక్షన్కు ముందు 500 బోనస్ ప్రతి క్వింటాల్కి ఇస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది.
కొద్దిగా పైకి
ఆ రోజు చెప్పినటువంటి మాట వేరు, ఈరోజు చెప్పే మాట కేవలం సన్నవడ్లకి ఇస్తామని చెప్పడం అనేది ఇది పూర్తిగా మోసము, దగా, రైతులను నట్టేట ముంచేటువంటి ఆలోచనతోనే ఇవాళ ముఖ్యమంత్రి గారు కేవలం సన్నవడ్లకే బోనస్ ఇస్తామని చెప్తా ఉన్నారు.
రాయన కొద్దిగా లేపు.
అట్లాగే మరి అంతకుముందు కూడా ఎలక్షన్కు ముందు ఎన్నో వాగ్దానాలు చేసినారు. 4000 పెన్షన్ ఇస్తామన్నారు. 4000 పెన్షన్తో పాటు మరి పెన్షన్ రాని తల్లులకు కూడా 2500 మరి వారికి ఇస్తామన్నారు. అట్లాగే చదువుకునే బిడ్డలకు వారికి స్కూటీలు కొనిస్తామన్నారు. చదువు అయిపోయినటువంటి ఉద్యోగం లేని బిడ్డలకు వారికి 4000 ఇస్తామన్నారు. రైతులకు 15,000 రైతు బంధు ఇస్తామన్నారు. మరి అట్లాగే ఎన్నో రకాల వాగ్దానాలు, ఒక 420 రకాల వాగ్దానాలు చేసినారు. ఇవాళ ఏ ఒక్కటి కూడా వాగ్దానం నెరవేర్చిన దాఖలాలు లేవు. మరి ఇవాళ అట్లాగే మరి ఇవన్నీ కూడా చెప్పి మరొకసారి ఈ తప్పుడు మాట చెప్పి రైతులను మోసం చేసే ఆలోచనతోని 500 రూపాయలు ఆ రోజు ప్రకటించి ప్రతి క్వింటాల్కి ఇస్తామని చెప్పి ఇవాళ కేవలం సన్నవడ్లకు మాత్రం ఇస్తామని చెప్పడం ఇది రైతులను పూర్తిగా మోసం చేయటం, వారిని నట్టేట ముంచటం.
కొద్దిగా లేపు.
ఇది అంటే ఇటువంటి తప్పుడు మాటలతోని, తప్పుడు అభిప్రాయాలతోని, తప్పుడు ఆలోచనలతోని మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రజల్ని మోసగించి నిట్ట నిలువునా ముంచేస్తున్నది. దీన్ని పూర్తిగా మా BRS పార్టీ తరఫున ఖండిస్తూ ఉన్నాం. మరి ఆ రోజు ఏదైతే వాగ్దానాలు చేసినారో ఆ వాగ్దానాలను పూర్తి స్థాయిలో ప్రజలకు చెల్లించాలి, ఇవ్వాలి. మరి ఆ విధంగా ఇచ్చేంత వరకు మరి BRS పార్టీ ప్రజల తరఫున పోరాడుతుంది. ప్రజలకు అవన్నీ ఇచ్చేంత వరకు మరి అవిశ్రాంతంగా పోరాటం చేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి BRS పార్టీ తరఫున మేమందరం పెద్దపల్లి నియోజకవర్గం నాయకులందరూ ఇవాళ ప్రతి గ్రామం నుంచి వచ్చిన ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కూడా మరి రైతును మోసం చేయొద్దు, రైతును కాపాడాలి, రైతును ఆదుకోవాలి, 500 బోనస్ ఇస్తామని చెప్పి ఏదైతే మీరు ప్రకటించినారో ఆ వెంటనే ప్రతి క్వింటాలకు 500 ఈ సన్నవడ్లు కానీ దొడ్డు వడ్లు కానీ భేదం లేకుండా అన్ని రకాల వడ్లకు 500 బోనస్ ఇవ్వాలని చెప్పి మేము BRS పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ముఖ్యమంత్రి ఇప్పటికైనా మరి <clears throat> జ్ఞానం తెచ్చుకొని మరి రైతును మోసగించద్దు, రైతును ఇబ్బంది పెట్టద్దు ఉద్దేశంతో మరి బోనస్ చెల్లించాలని కోరుతా ఉన్నాం. అట్లాగే రైతుకు అవసరమైనటువంటి పంట పెట్టుబడి కానీ, కరెంటు కానీ, విత్తనాలు కానీ ఇవన్నీ సకాలంలో అందించి మరి రైతును కాపాడాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.